ప్రసిద్ధికి ఎక్కినటువంటి ప్రకాశం జిల్లాలోని Ongole P V R high school centenary celebrations అనేవి జరపడానికి ఈరోజు కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీల్లో ముఖ్యంగా ప్రత్యేకమైనటువంటి కమిటీలన్నింటినీ ఏర్పాటు చేయడానికి అందరి దగ్గర నుంచి అన్ని గ్రూపుల నుండి ప్రతి ఒక్క బ్యాచ్ నుంచి కూడా సమాచారం సేకరించడం జరిగింది. అలాగే ఈ శతాబ్ది ఉత్సవ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా యాక్టివేట్ చేస్తూ రిజిస్ట్రేషన్ అనేది సోమవారం జరుగుతుంది. ఆ తర్వాత అక్టోబర్ పదకొండున ర్యాలీ జరుగుతుంది. మిగతా విషయాలన్నీ మన తాతా ప్రసాద్ గారు అందిస్తారు.
నేను నూనా రవికాంత్. నేను పీవీఆర్ స్కూల్లో ఎనభై ఐదు ఎనభై ఆరు ఎనభై తొమ్మిది చేయడం జరిగింది. నేను హైదరాబాద్లో ఉంటాను. ఈరోజు ఇక్కడ కమిటీ సమావేశాలు, కమిటీ కొత్త కమిటీ ఏర్పడడం ఏర్పరుస్తున్నామని చెప్తే వచ్చాము. ఇక్కడ మొత్తం ఈ అసోసియేషన్ ఏదైతే ఉందో వంద సంవత్సరాల సంబంధించిన పీవీఆర్ స్కూల్ అసోసియేషన్ ఈరోజు కమిటీ నిర్ణయించడం జరిగింది. ఈ రిజిస్ట్రేషన్స్ కూడా అవుతాయి. ఈ ప్రోగ్రామ్కి రేపు జనవరిలో జరగబోయే ఈ ప్రోగ్రామ్కి పద్దెనిమిది పద్దెనిమిది కమిటీలు వేయడం జరిగింది. దీన్ని సక్సెస్ చేయడం చేయడం కోసం వందల మంది ఈ ప్రోగ్రాంలో పాలు పంచుకుంటున్నారు. మాకు కూడా మేము హైదరాబాద్లో కూడా ఒక కమిటీ దీనికోసం వేయడం జరిగింది. సో అక్కడి నుంచి కూడా మేము అందరినీ గ్యాదరింగ్స్ చేస్తున్నాం అన్నమాట. దీనిలో ఫైనాన్స్ కమిటీ అని సపరేటు, సామాజిక కమిటీ అని సపరేటు, ఆర్గనైజింగ్ కమిటీ, ఇట్లా అన్ని వివిధ రకాల పద్దెనిమిది పద్దెనిమిది రకాల కమిటీలు వేయడం జరిగింది. సో అందరము ఉత్సాహంగా పాల్గొంటున్నాము. ఆ రోజు జనవరిలో జరిగే ఈ ప్రోగ్రామ్కి అందరూ తెలుసుకొని, తెలియని వాళ్ళు కూడా మేము తెలియపరచడానికి ట్రై చేస్తున్నాము వివిధ సామాజిక మాధ్యమాల ద్వారా. సో ఆ రోజు అందరూ ఈ ప్రోగ్రాంకి వచ్చి జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
నా పేరు తాతా ప్రసాద్. నేను ఒంగోలులో, ఒంగోలునే కాక ఈ రాష్ట్రంలోనే, ఈ దేశంలోనే ప్రసిద్ధిగాంచిన పీవీఆర్ స్కూల్ పూర్వ విద్యార్థిని. మాది eighty five eighty six batch, tenth class batch. ఈరోజు మేమందరం కూడా గత రెండు మూడు నెలలుగా అందరి సహకారంతో మన పీవీఆర్ స్కూల్ శతాబ్ది ఉత్సవాల్ని చేయాలని ఒక సంకల్పం చేయడం జరిగింది. దానికి మన ప్రతాపన్న వారి ఆధ్వర్యంలో అందరూ చిన్నారి కానివ్వండి, మిగతా అన్ని అన్ని బ్యాచెస్ ఏదైతే ఏవైతే బ్యాచెస్ ఉన్నాయో అందరితో కలిపి, పూర్వ విద్యార్థులు అందరితో, ప్రస్తుతం చదువుతున్న విద్యార్థుల అందరితో కలుపుకోవడం ద్వారా ఒక మంచి ఉత్సవాలను చేయాలని, ప్రపంచవ్యాప్తంగా ఉండే ఈ స్కూల్ యొక్క విద్యార్థులు ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు జరిగిన పురోగతి, ఒక కమిటీని, దీనికి సంబంధించిన ఏవైతే కమిటీస్ ఉంటాయో ఆ కమిటీస్ అందరినీ ఏర్ మెయిన్ కమిటీ ఏర్పాటు చేసుకోవటం, అదేవిధంగా అందరూ బ్యాచ్ నుంచి ప్రాతినిధ్యం వహించే విధంగా అన్ని కమిటీలు అన్ని ఏ సంవత్సరం బ్యాచ్ ఆ సంవత్సరానికి విద్యార్థులు దానిలో పాల్గొని చేయటం, వీ వీలైనంతగా ఈ ప్రోగ్రాం సక్సెస్ కావడానికి అందరూ కృషి చేసి వేలల్లో ఈ యొక్క ప్రోగ్రాం త్వరలో జరగబోయే శతాబ్ది శతాబ్ది ఉత్సవాల్లో వేలల్లో ఈ స్టూడెంట్స్, స్కూల్ యొక్క స్టూడెంట్స్ పాల్గొనాలని ఒక కోరికతోటి మేమందరం ఈరోజు ఒక మంచి వాతావరణంలో మా కళ్యాణ గోల్డ్ మర్చెంట్స్ కళ్యాణ మండపంలో జరిగింది. హ్యాపీగా అందరూ కూడా ఇక్కడ తమ యొక్క సందేశాలు ఇచ్చి ఒక రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ఏ విధంగా ప్రణాళిక వేసుకోవాలి దానికి నాందిగా రేపు అక్టోబర్ పదకొండు ఒక మంచి సద్భావన ర్యాలీ అందరూ కలిసి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలియపరచాలని ఒక ఉద్దేశం. కొంతమంది బయటికి రావాలని వాళ్ళు ఉంటారన్నమాట. వాళ్ళందరూ తెలిసి అరే మన స్టూడెంట్స్, మన తోటి స్టూడెంట్స్ ఈ విధంగా బయటకు వస్తుంటే వాళ్ళు కూడా రావాలని ఒక ఒక కోరికతోటి ఒక మంచి ర్యాలీని కూడా రేపు అక్టోబరు పదకొండవ తేదీ ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క సమావేశాలు ఎక్కువ మంది పాల్గొని త్వరలో జరగబోయే శతాబ్ది ఉత్సవాల్లో వేలాదిగా ఈ యొక్క ఉత్సవాల్ని పాల్గొని మనందరూ కుటుంబ సమేతంగా మన యొక్క పిల్లలకు కూడా మేము చదువుకున్న స్కూల్ అని చెప్పి తెలపాలని చెప్పి ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని చెప్పి ఒక గట్టి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఆదిపూడి సనత్ కుమార్ అండి. నేను పీవీఆర్ స్కూల్లో ఎయిటీ ఫైవ్ సిక్స్ బ్యాచ్లో టెన్త్ క్లాస్ చదువుకున్నాను. మా కుటుంబం మొత్తం తొమ్మిది మంది. మేము తొమ్మిది మంది కూడా ఇక్కడే ఈ స్కూల్లో చదివాము. అదే కాకుండా ఉమ్మడి రాష్ట్రాల్లో, అదే కాకుండా వివిధ రాష్ట్రాల్లో కానీ అంతర్జాతీయంగా కానీ చాలామంది ఇక్కడ చదువుకున్నారు. వాళ్ళందరూ మంచి ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారు. అదేవిధంగా మన పాత డీజీపీ గారు సాంబశివరావు గారు కూడా మన స్కూల్ నుంచి చదివారని మేము ఎంతో గర్వపడుతున్నాము. అదేవిధంగా హైకోర్టు చీఫ్ జస్టిస్గా గిరిజాశంకర్ గారు కూడా మన స్కూల్ నుంచే వెళ్ళున్నారు. వారు వారు కూడా ఈ ఫంక్షన్కి అటెండ్ అవడానికి గౌరవ అధ్యక్షులుగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు కమిటీ అనేది ఒకటి ఫామ్ చేయడం జరిగింది. ఈ కమిటీలో వివిధ రకాల కమిటీలు, మెంబర్సు, దానికి సంబంధించిన అనుబంధ సంస్థలు అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే మేమందరం కూడా దీనికి సహాయ సహకారాలు అందించడానికి రుణ రూపేణా కానీ, ధన రూపేణా కానీ, ఏ రూపమైనా కానీ దానికి సహాయ సహకారాలు అందించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంట్లో ప్రముఖులు, పొలిటికల్ లీడర్సు, రకరకాలైన వంద చాలా వేల మంది, సుమారు వంద సంవత్సరాల్లో నాకు తెలిసి ఒక పదివేల ఇరవై ఇరవై మంది ఇక్కడి నుంచి బయటికి చదువుకొని బయటికి వెళ్ళి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి సహాయ సహకారాలతోటి, వాళ్ళందరి తోడ్పాటుతోటి మేము ఈ దీన్ని నిర్విఘ్నంగా నిర్వహించగలమని ఆశిస్తూ ఈ రోజున సెక్రటరీగా ఆరి ప్రతాప్ గారిని నిర్ణయించడం జరిగింది. వారు దీనికోసం చాలా రోజుల నుంచి కృషి చేస్తున్నారు. వాళ్ళ కృషికి ఫలితంగా ఈరోజు ఒక కార్యరూపం దాల్చింది. దీన్ని మేము రేపు నుంచి రేపు పదకొండో తారీఖు ఆద్యంగా ఒక ర్యాలీ కండక్ట్ చేసి దీన్ని పబ్లిక్లోకి మూవ్ చేయాలనే ఆలోచనలో ఉన్నాము. దానికి గవర్నమెంట్ తరఫున కానీ, ప్రజల ప్రజా ప్రతినిధుల తరఫున కానీ సహాయ సహకారాలు అంది తీసుకొని మేము దానికి ముందర పోవాలనే ఆలోచనలో ఉన్నాము. దీనికి మీ అందరు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రెస్ మీడియా అందరూ కూడా సహాయ తోడ్పాట్లు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాజ్యలక్ష్మి అండి. నేను nineteen ninety one batch P V R స్కూల్లో చదువుకున్నాను. చదువుకొని ఇక్కడే హిందీ టీచర్గా పీవీఆర్ బాలికోన్నత పాఠశాలలో హిందీ టీచర్గా పనిచేస్తున్నానండి.
ఇక్కడ మా పీవీఆర్ స్కూల్లో నా కుటుంబంలోనే మూడు తరాల కుటుంబ సభ్యులు అదే స్కూల్లో అదే పాఠశాలలో చదువుకున్నారు. మేము మాత్రమే కాదు, ఈ మా పీవీఆర్ పాఠశాల ఎంతోమంది వ్యక్తులకి విద్యాదానం చేసినటువంటి పట్టుబొమ్మ నిలయం, మాకు విద్యా నిలయం. ఇలాంటి విద్యా నిలయంలో చదువుకొని దేశ విదేశాల్లో సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకొని ఎందరో విద్యార్థులు వాళ్ళ భవిష్యత్తుని ఎంతో చక్కగా నిర్వహిస్తున్నారు. మరి ఇలాంటి పీవీఆర్ పాఠశాల యొక్క కీర్తి ప్రతిష్టలు నలుదశల చక్కగా వ్యా వ్యాపించాలని మా అలా వెళ్ళేలాగా ఈ శతాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని ఈరోజు మేము తీర్మానించుకున్నటువంటి కమిటీలన్నీ కూడా కమిటీలు కమిటీలో ఉన్నటువంటి మెంబర్స్ అందరూ కూడా చక్కగా ఈ కార్యాచరణని చక్కగా నిర్వహిస్తూ ముందుకు తీసుకెళ్తామని చెప్తూ మీ అందరికీ ధన్యవాదాలు.
నా పేరు శ్రీవల్లి. మేము సెవెంటీ నైన్ ఎయిటీ బ్యాచ్లో చదువుతున్నామండి. నేను దారా రామనాథ శాస్త్రి గారి అమ్మాయిని, పిసిపాటి వెంకటరాయ శర్మ గారి మనవడి భార్యని. స్కూల్ కట్టించింది మా తాతయ్య గారు. ఇక్కడ ఉన్నది ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా అందరూ ఇక్కడ చదువుకొని మొత్తం అందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా గొప్పగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్న బ్యాచ్లు అందరిలోనూ గొప్ప వాళ్ళందరం మేమందరం కలిసి దీనికి శతాబ్ది ఉత్సవాలు చేస్తున్నాం. దానికి ఒక కమిటీ రూపంగా మేము దీనికి కృషి చేస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ఈరోజు కమిటీలు వేయటాలు జరిగింది. ఇక్కడ ఉన్న ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళందరూ ప్రపంచం మొత్తంగా పెద్ద గొప్ప వాళ్ళు అయినారు కాబట్టి ఇది ఇంకా ముందుకు వెళ్ళాలని ఈ దసరా నవరాత్రుల సందర్భంగా నేను కోరుకుంటున్నాను. నేను కన్వీనర్గా, మహిళా కన్వీనర్గా దీనికి నేను thanks చెప్పుకుంటూ ధన్యవాదాలు.